ఇక ఇది కూల్ కేక్ Part 2 అన్నమాట. అంటే ఫస్ట్ 60 సెకండ్సే కదా, అందులో అయితే మొత్తం పట్టలేదు, ఒక స్పాంజ్ కేక్ వేసిన. ఇక విప్పింగ్ క్రీమ్ తీసుకొని ఒక కప్పు అందులో అయితే చల్లటి పాలు పోసి అయితే మంచిగా బ్లెండ్ చేసుకున్నా. బ్లెండ్ చేయడానికి అయితే నాకు టైం పట్టుడు, సరిగ్గా చేయరాక. ఇక కేక్ని కట్ చేసేటప్పుడే అస్సలు ఇబ్బంది వస్తుంది. ప్రతిసారి నాకు సరిగ్గా కట్ కాదు, అందులో సగం సగం ఊడిపోద్ది, సగం సగం ఎక్కువ ఉంటుంది. ఓ లేయర్ ఎట్నో తీరైతే కట్ చేసి అయితే పెట్టి షుగర్ సిరప్ అయితే వేసి మళ్ళీ దాని మీద క్రీమ్ వేసి అయితే లేయర్స్ పెట్టి పెట్టిన. ఇక పెట్టిన దాన్ని అయితే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇక అప్పుడే తింటా తింటా అనుడు మా అమ్మగారు లొల్లి లొల్లి, ఎందుకంటే కేక్ కాబట్టి కావాలి కావాలి అనుడు. నిద్రపోయి లేసింది అప్పుడే. ఇక ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసేసి ఇట్లా డిజైన్ చేయడానికి అయితే నోజిల్స్ నా దగ్గర ఉన్నా కూడా నాకు యూజ్ చేయొచ్చు లేదు. ఇక ముందే సమ్మర్ కదా, క్రీమ్ మొత్తం మెల్ట్ అయిపోవుడు, కొంచెం ఫుడ్ కలర్ వేసి ఫ్లవర్స్ కోసం అని మళ్ళీ బ్లెండ్ చేసిన. అయినా సరే తొందర తొందర మెల్ట్ అయిపోవుడు. అయితే టకటక ఫ్లవర్స్ అయితే వేసిన. మా అమ్మకి అయితే ఫ్లవర్స్ బాగా నచ్చినాయి, పువ్వా పువ్వా అనుడు. ఇక అదే ఫస్ట్ కేక్ టేస్ట్ చూసింది. కేక్ అయితే చాలా బాగుంది, నచ్చితే.